ప్రభుత్వ బడుల్లోనూ నాణ్యమైన విద్య. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ కొర్రెముల గ్రామంలో మండల పరిషత్ ఉన్నత పాఠశాల ప్రైమరీ స్కూల్ ప్రారంభించడం జరిగింది. ప్రైమరీ స్కూల్లో మన ఊరు మన బడిలో భాగంగా అదనపు తరగతి గదుల డిజిటల్ తరగతులు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని తరగతి గదులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ సర్కార్ బడుల్లోనూ నాణ్యమైన విద్య అందుతుందని, పూర్వ విద్యార్థులు కూడా తమ పాఠశాల అభివృద్ధికై, గ్రామ అభివృద్ధికై తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రమాదేవి రాములు గౌడు, కొర్రెముల సర్పంచ్ ఓరుగంటి వెంకటేష్ గౌడ్, ఎంపీటీసీ సభ్యులు భాస్కర్ రెడ్డి, రామారావు ముదిరాజ్, ఎంపీడీఓ అరుణారెడ్డి, ఏఈ వెంకటరెడ్డి, వార్డు సభ్యులు, జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.